Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఎలా వాడాలి మొత్తం డీటెయిల్స్ అడిగి తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఇది వచ్చి ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పక్కా. ముందుగా మదనపల్లి మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఏదో కొన్ని మండీలకైతే ఏదో ఒక నాలుగైదు మండీలకి వచ్చి స్టాక్ అయితే తగ్గింది. ఒకవేళ దీని తర్వాత ఇంకా స్టాక్ వస్తుంది కాబట్టి ఒకవేళ వచ్చినా కూడా నిన్నలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చి ఒక ఐదు శాతం వరకు అయితే తక్కువ ఉంది. దీని తర్వాత వస్తే నిన్నలాగే ఉంటుంది, ఇక పెరిగే అవకాశం అయితే ఏం లేదు. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఈరోజు వచ్చి స్టాక్ అయితే పెరిగింది. టోటల్గా తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే నిన్న ఎనభై వేలు ఎనభై ఒక వెయ్యి వస్తే ఈరోజు తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.